మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని సదుపాయాలు ఉన్నాయి. క్యాన్సర్కి పూర్తిగా సంపూర్ణంగా ప్రపంచంలో ఎన్ని సదుపాయాలు ఉన్నాయో హైదరాబాదు, బెంగళూరు, చెన్నైకి తలదన్నేలా మనకు క్యాన్సర్ హాస్పిటల్స్ ఉన్నాయి. నేను కొన్ని హాస్పిటల్స్ని ఉదహరిస్తాను, ఎందుకంటే స్టేట్ ఆఫ్ ఆర్ట్ టెక్నాలజీ, అత్యాధునిక సదుపాయాలు. ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్ సిటీ స్కానే ఉండేది కాదు. ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 10 ఉన్నాయి పెట్ సిటీ స్కాన్. కొన్ని ప్రాంతాల్లో, కొన్ని జిల్లాల్లో సమాచారం కొరకు ఏమేమి క్యాన్సర్ హాస్పిటల్స్ ఉన్నాయో ఉదహరిస్తాను. మనం విశాఖపట్నంకి వస్తే అక్కడ కేంద్ర ప్రభుత్వ అధీనంలో నడిచే డిపార్ట్మెంట్ ఆఫ్ అటామిక్ ఎనర్జీ వారి ఆధ్వర్యంలో హోమీ భాభా క్యాన్సర్ హాస్పిటల్, అది విశాఖపట్నంలో అత్యాధునిక సదుపాయాలతో నామమాత్ర ఫీజులతో వైద్య సేవలు అందిస్తూ ఉన్నారు. అలాగే వైజాగ్ కింగ్ జార్జ్ హాస్పిటల్లో కేంద్ర ప్రభుత్వ నిధులతో ఒక టెర్షరీ క్యాన్సర్ కేర్ సెంటర్ని ప్రారంభించారు. అక్కడ కూడా సేవలు ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా కూడా చేస్తారు. అలాగే రాజమండ్రిలో జిఎస్ఎల్ క్యాన్సర్ హాస్పిటల్, కాకినాడలో క్యాన్సర్ హాస్పిటల్, తర్వాత విజయవాడలో అయితే ఇక్కడ HCG cancer hospital, American oncology cancer hospital. ఈ అమెరికన్ ఆంకాలజీ క్యాన్సర్ హాస్పిటల్ వాళ్ళు విజయవాడలో, చినకాకాని ఎన్ఆర్ఐ హాస్పిటల్ ప్రాంగణంలోను, గుంటూరులోను 3 హాస్పిటల్స్ ఆంధ్రప్రదేశ్లో నిర్వహిస్తున్నారు. వీళ్ళ సంస్థే అమెరికన్ ఆంకాలజీ హాస్పిటల్ వారు అక్కడ నల్లగండ్ల గేటు హైదరాబాద్లో పెద్ద హాస్పిటల్ నిర్వహిస్తున్నారు. గుంటూరుకు వస్తే గుంటూరులో అక్కడ నాట్కో సంస్థ వారి విరాళంతో గుంటూరు జనరల్ హాస్పిటల్ ప్రాంగణంలో అధునాతన యంత్ర పరికరాలతో దాత నాట్కో అధినేత వారు 45 కోట్ల రూపాయలు విరాళం ఇస్తే అక్కడ ఒక ప్రభుత్వ క్యాన్సర్ హాస్పిటల్ని గుంటూరు జనరల్ హాస్పిటల్ పరిధిలో ఆ ప్రాంగణంలో నిర్మించడం జరిగింది. ఆ సేవలు కూడా ఉచితమే. ఇక ఒమేగా హాస్పిటల్, ఒమేగా హాస్పిటల్ అంటే చాలామంది హైదరాబాద్ అనుకుంటారు. ప్రారంభించింది హైదరాబాదే, కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒమేగా హాస్పిటల్స్ 5 ప్రాంతాలు పెట్టారు. విశాఖపట్నం, భీమవరం, గుంటూరు, తిరుపతి, కర్నూలు. 5 ప్రాంతాలలో ఒమేగా హాస్పిటల్స్ వారు అత్యాధునిక వసతులతో హాస్పిటల్ నిర్మాణం చేయడం జరిగింది. నేను చెప్పిన హాస్పిటల్ అన్నింటిలో కూడా ఆరోగ్యశ్రీ పథకం అమలవుతూ ఉంది. అట్లాగే నెల్లూరులో రెడ్ క్రాస్ సంస్థ చక్కగా క్యాన్సర్ హాస్పిటల్ ఎప్పటి నుంచో నిర్వహిస్తున్నారు.
ఇక కడపలో కూడా ప్రభుత్వ రంగంలోనే క్యాన్సర్ హాస్పిటల్ నిర్మాణం జరుగుతూ ఉంది రిమ్స్ ప్రాంగణంలో. తిరుపతిలో స్విమ్స్ ప్రాంగణంలో క్యాన్సర్ హాస్పిటల్ ఉంది. అక్కడైతే టాటా ట్రస్ట్ వారు మరొక క్యాన్సర్ హాస్పిటల్ అక్కడ కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్యాన్సర్ ఉంటే హైదరాబాద్ వెళ్ళవలసిన అవసరం లేదు. కొంతమంది ఏదో బసవతారంకి వెళ్ళాలా అంటారు. బసవతారకంగా అక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. బసవతారంతో సమానంగా తలదన్నేలా ఇక్కడ వసతులు ఉన్నాయి. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తున్నారని గమనించిన బాలకృష్ణ అమరావతిలోనే బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ప్రారంభిస్తున్నారు. మరొక 18 నెలల కాలంలో 26 జూన్ నాటికి ఏదైతే బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ బంజారాహిల్స్లో ఉందో దాన్ని అమరావతిలో ప్రారంభించబోతా ఉన్నారు. కనుక ఎవ్వరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి అక్కడేదో బెంగళూరులో ఉంది, చెన్నైలో ఉంది, హైదరాబాదులో క్యాన్సర్ అని చెప్పి అమాయకత్వంతో పరిజ్ఞానం లేక అక్కడికి వెళ్తున్నారు. అక్కడ ఎక్కడికంటే ఇక్కడ లేని వసతులు అక్కడ ఎక్కువగా ఏమి లేవు, ఒక్కడు కూడా లేదు. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్, ఇది మూలుగు మార్పిడి చికిత్స గతంలో ఉండేది కాదు. ఇప్పుడు మూలుగు మార్పిడి చికిత్సను ఆరోగ్యశ్రీ కింద చేస్తున్నారు. ఆరోగ్యశ్రీని ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ వైద్య సేవ అంటారు. ఇప్పుడు దాకా పెద్దవాళ్ళకి మాత్రమే మూలుగు మార్పిడి చికిత్సలు చేశారు ఈ క్యాన్సర్ హాస్పిటల్స్. ఇప్పుడు విజయవాడ నగరంలో ఉండే అమెరికన్ ఆంకాలజీ హాస్పిటల్ వాళ్ళు, అమెరికన్ ఆంకాలజీ ఇన్స్టిట్యూట్, దాన్ని AOI అంటారు. వాళ్ళు చిన్నపిల్లలకు కూడా ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అంటే మూలుగు మార్పిడి చికిత్స చేసి చరిత్ర సృష్టించారు. ఈ చిన్నపిల్లలకు బ్లడ్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. పిల్లలకి రక్త పరీక్ష చేసినప్పుడు తెల్ల కణాలు సాధారణంగా ఉండవలసిన 11,000 కొన్ని లక్షల్లో పెరిగిపోతుంది. ఆ బ్లడ్ క్యాన్సర్కి మరి కీమోథెరపీ ఇస్తారు, మంచి మందులు ఉన్నాయి. కొంతమందికి ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ మూలుగు మార్పిడి చికిత్స కూడా చేయాలి. విజయవాడలో అమెరికన్ ఆంకాలజీ ఇన్స్టిట్యూట్ కానూరు విజయవాడలో విజయవంతంగా మొట్టమొదటి చిన్నపిల్లల ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ మూలుగు మార్పిడి చికిత్స నిర్వహించారు. దీనికి రక్త కణాలకు సంబంధించి ఇప్పటి వరకు ఆ సంబంధిత డాక్టర్ లేని కారణం వల్ల క్యాన్సర్ చికిత్సనిచ్చే మెడికల్ ఆంకాలజిస్టులే రక్త సంబంధమైన వ్యాధులు కూడా చికిత్స చేస్తూ వచ్చారు. అసలు రక్తానికి సంబంధించిన వ్యాధులకి చూసే డాక్టర్ని వైద్య పరిభాషలో హెమటాలజిస్ట్ అంటారు. ఆయన పనే రక్తం. రక్తంలో నుండి ఎర్ర కణాలు, తెల్ల కణాలు, ప్లేట్లెట్ కణాలు పెరిగినా తగ్గినా, మూలుగు సరిగా పని చేయకపోయినా ఆయన రంగంలో దిగుతాడు.
ఈ అమెరికన్ ఆంకాలజీ ఇన్స్టిట్యూట్ కానూరు విజయవాడలో డాక్టర్ రాజేష్ మల్లిక్ అని ఆయన బ్రిటన్లో 10 సంవత్సరాల పాటు విశేష అనుభవం గడించి జన్మభూమి స్ఫూర్తితో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ హెమటాలజిస్టుల కొరత ఉన్నదని ఆయన వచ్చి గత 3 సంవత్సరాలుగా విశేషమైన చికిత్సలు చేస్తున్నారు. కనుక ఎవరికైనా హీమోగ్లోబిన్ శాతము ఉండవలసిన దానికంటే తగ్గినా, కొంతమందికి ఎర్ర కణాలు ఉండవలసిన దానికంటే ఎక్కువ ఉంటుంది, 15 కంటే హీమోగ్లోబిన్ 18, 19 కూడా ఉంటుంది, ఎక్కువ ఉన్నా కూడా నష్టమే. అట్లాగే తెల్ల కణాలు తగ్గినా, తెల్ల కణాలు పెరిగినా, ప్లేట్లెట్ కణాలు తగ్గినా, ప్లేట్లెట్ కణాలు పెరిగినా, ప్లేట్లెట్ కణాలు పెరిగితే అది డేంజరే. రక్తనాళాల్లో గడ్డగట్టుకుని హార్ట్ అటాక్ రావచ్చు, రక్తనాళాల్లో గడ్డగట్టుకుని పక్షవాతం కూడా రావచ్చు. ఈ విధంగా హెమటాలజీ గురించి ప్రజలలో అవగాహన లేదు. కనుక ఎవరికైనా రక్త సంబంధమైన సమస్యలుంటే విజయవాడ కానూరులో ఇది నాగార్జున హాస్పిటల్ ప్రాంగణంలో ఉంది. డాక్టర్ రాజేష్ మల్లిక్ అందుబాటులో ఉన్నాడు. ఆరోగ్యశ్రీ కింద అన్ని సేవలు అందిస్తారు. మీకేమైనా ఈ రక్త సంబంధమైన సమస్యలుంటే ఈ ఫోన్ నంబర్ను సంప్రదించండి. 7674999245, 7674999245. చాలామంది నన్ను అడుగుతారు, మా క్యాన్సర్ అని నిర్ధారణ అయిందండి, హైదరాబాద్ వెళ్దాం అనుకుంటున్నామంటారు. పాపం తెలవదు, అమాయకత్వంతో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి గురించి అవగాహన లేక, ఇక్కడ సరైన సదుపాయాలు లేవని, సరైన క్యాన్సర్ హాస్పిటల్స్ లేవని కొంతమంది చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ వెళ్ళటం అనేది ఇంక అవసరం లేదు. అన్నీ కూడా మీ మీ ప్రాంతంలోనే అందుబాటులో ఉన్నాయి. కనుక మీరు మీ ఊర్లో ఉన్న క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర సేవలు పొందండి. అనవసరంగా మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి చెన్నై వద్దు, బెంగళూరు వద్దు, హైదరాబాద్ కూడా వద్దు. ఇక్కడ భూగోళములో భూమి మీద ఎటువంటి వసతులు ఉన్నాయో, ఎటువంటి పరికరాలు ఉన్నాయో, ఎటువంటి డాక్టర్లు ఉన్నారో అందరూ కూడా మనకు అందుబాటులో ఉన్నారు. మందులు ఇచ్చే డాక్టర్ని మెడికల్ ఆంకాలజిస్ట్ అంటారు, కరెంట్ ఇచ్చే డాక్టర్ని రేడియేషన్ ఆంకాలజిస్ట్ అంటారు, ఆపరేషన్ చేసే డాక్టర్ని సర్జికల్ ఆంకాలజిస్ట్ అంటారు. వీళ్ళందరికీ తెలవని పరిజ్ఞానము ఈ యొక్క రక్తము గురించి శాస్త్రం, బ్లడ్ గురించి పూర్తి అవగాహన కలిగి విశేష అనుభవం కలిగిన వ్యక్తులను హెమటాలజిస్టులు అంటారు. భారతదేశం అంతా ఎతికిన హెమటాలజిస్టులు మొత్తం దేశమంతా కలిపి 50 మంది కూడా లేరు. మన తెలుగు రాష్ట్రాల్లో మనకి ఈ హెమటాలజిస్టుల కొరత ఉన్నది కనుక మీరు డాక్టర్ రాజేష్ మల్లిక్ హెమటాలజిస్ట్, ఆయన చక్కగా మంచి అవగాహనతో నైతిక విలువలకు కట్టుబడి బ్రిటన్లో ఏ విధంగా చికిత్సలు చేశాడో అదేవిధంగా విజయవాడలో ఆంధ్రప్రదేశ్ గడ్డపై సేవలు అందిస్తున్నారు. కనుక ఎటువంటి రక్త కణాల సమస్య ఉన్నా, పెరిగినా తగ్గినా మీరు హిమటాలజిస్ట్ని సంప్రదించి ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ని ఆరోగ్యశ్రీ కింద పొందే అవకాశం ఉందని గమనించండి. మీకు ఇంకా ఏమైనా అనుమానాలుంటే నా ఫోన్ నంబర్ ఇస్తున్నాను, 9848055806, 9848055806. Doctor CL Venkatrao, 9866308414, 9866308414. ఈ రెండు నంబర్లో మీకు ఈ రక్తం యొక్క జబ్బుల గురించి కానీ, క్యాన్సర్ గురించి కానీ, ఇంకా ఏమైనా మీకు అనుమానాలుంటే నాకు వాట్సాప్లో సందేశం పంపటం కానీ, ఫోన్ చేసి కానీ అనుమానాలు నివృత్తి చేసుకుని మన సొంత గడ్డ ఆంధ్రప్రదేశ్లోనే ఈ అత్యాధునిక క్యాన్సర్ హాస్పిటల్ సదుపాయాలను మీ మీ ప్రాంతాలలో పొందండి.